Hi friends, baby aloo potato fry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక గిన్నెలో ఆలు అనేది తీసుకుంటున్నాను. దీనికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఆలు మునిగేంత వరకు వాటర్ అనేది వేసుకోండి. ఇక్కడ నేను పక్కన అనేది ఉడకపెట్టుకుంటున్నాను గిన్నెలో. మీరు కుక్కర్లో అయినా ఉడకపెట్టుకోవచ్చు ఆలూని. ఆలు ఉడికిన తర్వాత వాటర్ను ఆలూను సపరేట్ చేసుకోండి. ఆలు పైపీలు తీసి పక్కన పెట్టుకోండి. ఇవి చిన్నవి కనుక కట్ చేయాల్సిన అవసరం లేదండి. ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకోండి తగినంత. ఇది చపాతీలోకైనా పూరీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ ఆలు బేబీ ఆలు పొటాటో ఫ్రై అనేది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. కరివేపాకు రెమ్మలు, ఆనియన్స్ అనేవి వేసుకుంటున్నాను. ఆనియన్స్ అవసరమైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చండి, మీ ఆప్షనల్ అది. నేను కొద్దిగా వేసానండి ఆయిల్. కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. ఇక్కడ ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే జీరా పౌడరు, గరం మసాలా అన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేశానండి. చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశాను. మనం పచ్చిమిరపకాయలు ముందే వేసాం కనుక కొద్దిగా యాడ్ చేశాను. ఇవి కలుపుకున్న తర్వాత ఉడకపెట్టుకున్న ఆలు అనేది యాడ్ చేయండి. మీకు సాల్ట్ తక్కువ అయితే వేసుకోండి, లేకుంటే అలాగే కలుపుకోండి. నేను ఇక్కడ నాకు సాల్ట్ సరిపోయింది కనుక మరలా యాడ్ చేయలేదండి నేను. ఇవి ఆల్రెడీ ఆలు ఉడికిపోయాయి కనుక టూ మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. మొత్తం ఉప్పు కారం అనేది ఆలుకు బాగా పడుతుంది. ఇది చపాతీలోకైనా పూరీలోకైనా రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. మీరు ఇలా సింపుల్గా ట్రై చేయండి. Thank you for watching.